Welcome to Manrobo cinema. ఒక సినిమా వెనుక, ఆ సినిమాలో పోషించే పాత్ర వెనుక ఉండే నే నేపథ్యం, రిస్క్, కష్టము, తపన కెమెరా వెనుకే ఉండిపోతాయి. వాటిని తెర ముందుకు తీసుకువస్తే వెండి తెర మీద ప్రయోగాలు చేయడంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న ఎన్టీఆర్ ఎప్పుడూ ముందుంటారు. దశాబ్దాలకు పూర్వమే అలాంటి ప్రయోగాలు చేశారు ఎన్టీఆర్. తన నట జీవితంలో ఎన్టీఆర్ ఎన్నో ప్రయోగాలు చేశారు. పౌరాణిక చిత్రాల్లో కృష్ణుడి పాత్ర అజరామరమై నిలిచింది. భీముడిగా నటించారు. భీష్ముడిగా చిన్న వయసులోనే కురువృద్ధుడి పాత్ర పోషించారు. అర్జునుడిగా, కర్ణుడిగా నటించారు. సుయోధనుడిగా మెప్పించారు. ప్రతినాయకుడికి దుర్యోధనుడికి డ్యూయట్ పెట్టారు. చిత్రం భళారే విచిత్రం అంటూ ట్రెండ్ క్రియేట్ చేశారు. అన్నింటికీ మించి నర్తనశాలలో బృహన్నల పాత్రలో నటించారు, జీవించారు. ఆ పాత్ర ఒక ఛాలెంజ్. అది టెక్నాలజీ పెద్దగా అందుబాటులో లేని రోజుల్లో, గ్రాఫిక్స్కి అర్థం తెలియని రోజుల్లో, పంతొమ్మిది వందల అరవై మూడులో, అంటే దాదాపు అరవై మూడేళ్ల క్రితమే ఎన్టీఆర్ ఒక ట్రెండ్ సెట్ చేశారు. నర్తనశాలలో బృహన్నల పాత్ర వెనుక పెద్ద కథే ఉంది. ఆ కథ ఏంటో తెలుసుకుందాం. ముందు బృహన్నల పాత్ర చేయడానికి ఎన్టీఆర్ అంగీకరించలేదట. ఎందుకంటే పురుష స్త్రీ హావభావాలను ఒకేసారి పలికించాలి. అదిగాక బృహన్నల పాత్ర నాట్య గురువు పాత్ర. నాట్యం రాని తాను ఆ పాత్రలో నటించలేనని ఎన్టీఆర్ నిక్కచ్చిగా చెప్పారు. ఎన్టీఆర్ బృహన్నలగా నటిస్తే గానీ తాను సినిమా తీయనని ఆ చిత్ర నిర్మాతలో ఒకరైన లక్ష్మీరాజ్యం భీష్మించి కూర్చున్నారు. బృహన్నలగా ఎన్టీఆర్ ఓకే అంటేనే సినిమా మొదలు పెట్టేయచ్చు. కళాదర్శకుడు శర్మ రంగంలోకి దిగి రకరకాల స్కెచ్లు వేశారు. ఒకసారి అమలాపురం వెళ్ళినప్పుడు అక్కడ స్తూపం మీద ఉన్న ఒక పేడి శిల్పాన్ని ప్రేరణగా తీసుకుని స్కెచ్ వేశారు. దానికి కేరళ ప్రాంతంలోని స్త్రీల శిరోజాలంకరణను చేశారు. ఈ స్కెచ్లు చూశాక ఎన్టీఆర్కు నమ్మకం వచ్చింది. ప్రసిద్ధ రూపశిల్పి హరిబాబు ఆధ్వర్యంలో నాలుగు గంటలు శ్రమించి బృహన్నల గెటప్ వేసుకున్నారు. తన గురువైన కేవీ రెడ్డిని ప్రత్యేకంగా ఆహ్వానించి ఆ గెటప్ను చూపించారు ఎన్టీఆర్. ఆయన పచ్చ జెండా ఊపడంతో బృహన్నలగా చేయడానికి ఎన్టీఆర్ అంగీకరించారు. ఆయన ఎన్టీఆర్ అక్కడితో ఆగలేదు. సహజత్వం కనిపించాలనే ఉద్దేశంతో వెంపటి చిన్న సత్యం వద్ద మూడు నెలల పాటు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు నాట్యంలో శిక్షణ తీసుకున్నారట ఎన్టీఆర్. బృహన్నల మేకప్లో అలాగే ప్యాకప్ చెప్పే వరకు ఉండేవారట. ప్రతి హావభావానికి ప్రాణం పోశారు ఎన్టీఆర్. భారతంలో బృహన్నల ఇలాగే ఉంటారన్న నమ్మకాన్ని కలిగించేలా బృహన్నల పాత్రకు ప్రాణప్రతిష్ఠ చేశారు. నర్తనశాల చిత్రానికి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఎన్టీఆర్ పోషించిన బృహన్నల పాత్ర ఇప్పటికీ ఒక ల్యాండ్ మార్క్, ప్రయోగాలకు ట్రెండ్ సెట్టింగ్. ఇలాంటి ప్రయోగాలు అది పౌరాణిక చిత్రాల్లో ఎన్టీఆర్ తప్ప మరెవరు చేయగలరు? బృహన్నల పాత్రకు సంబంధించిన మరిన్ని వివరాలు, విశేషాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే నర్తనశాల సినిమాను మొదటిసారి ఎక్కడ ఏ థియేటర్లో చూసారో కూడా చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ను చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune Manrobo.